కరెంటు విషయంలో, నీళ్ళ విషయంలో ఇవన్నీ మేము సుఖ సంతోషాలతో ఉన్నాము, పంటలు మంచిగా పండిస్తున్నాము అన్నట్టుగా మాట్లాడినావు కదా.
అంతే.
ఒకవేళ ఈ తెలంగాణ రాష్ట్రం రాకపోయి ఉంటే నీ అనుభవం కొద్ది చెప్పు.
ఏ తిప్పలుండే అప్పుడు, మస్తు బాధలు ఉండే.
ఆ? అంటే ఆ,
కరెంటు కూడా సరిగా రాకపోయింది మాకు అప్పుడు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇబ్బంది, తెలంగాణ బయలకడ వండేది ఒకటెప్పుడు కరెంటు.
ఆ, ఆ,
నా ఏ కరెంటు మా గోసుండే అటు అటు వాని దేశాన్ని ఇచ్చేది, మాకు ఇవ్వకపోయేది.
అంతేనా? మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇటు వస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
వేస్తే ఆయన బొందత్తాడు, ఆయన ఏం కరెంట్ వస్తాడు సార్, ఆయన రాడు, వచ్చినా గెలవడు.
ఆ? ఆ, ఆ,
మళ్ళీ కేసీఆర్ గెలుస్తాడు తప్పకుండా, రేవంత్ రెడ్డి పడిపోతాడు.
ఆ, ఆ,
నేను అతను అంటాను కదా, రేవంత్ రెడ్డి చేయలేదు పనులు.
ఆ. రేవంత్ రెడ్డి 10 సంవత్సరాలు ఉంటా అంటుండు, మళ్ళీ అటు చంద్రబాబు నాయుడు వచ్చి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతా అంటుండు కదా మళ్ళీ.
ఏ ఉండలేడు సారు. ఇప్పుడు ఎవరెవరు రేవంత్ రెడ్డి ఉన్న చంద్రబాబు నాయుడు ఇద్దరు అట గెలుపు వీళ్ళిద్దరు.
ఆ?
రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పట్టి వింటారట.
ఆ, ఆ, ఆ.
నేను అటువంటి అప్పుడు
ఇప్పుడు మీకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బోనస్ ఇస్తాడానే?
ఏ మనిషికి 4,000 2,000 ఇస్తాడు.
ఇప్పుడు కేసీఆర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు? అంటే మీ ఒక రైతుగా ఇన్నిగానే చెప్పుకొస్తా ఉన్నావు కదా, 10 సంవత్సరాల్లో మేము మంచిగా పుష్కలంగా పంటలు పండించినాం అన్నట్టుగా మాట్లాడుతున్నావు కదా, ఏం చెప్తావు ఆ మనిషి గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
అదే మంచిగా సౌకర్యం చేసిండు మాకు కేసీఆర్. నీళ్ళు ఇచ్చిండు, కరెంటు సరిగ్గా ఇచ్చిండు, పంటలు పండించుకున్నాం, మంచిగా కడుపున తిన్నాం.
రైతు బంధు ఇచ్చిండు,
రైతు బంధు ఇచ్చిండు, లచ్చి కళ్యాణం ఇచ్చిండు, సత్య 5 లక్షలు ఇచ్చిండు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, సరిగా
బాలాజీ ఇచ్చిండు, పిల్లలు
నీళ్ళే సరిగ్గా ఇస్తాడు. అయితే ఇప్పటికి నీళ్ళు రానుండే చెరువు నింపండి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ తర్వాత మీకు కాలువల్లో నీళ్ళు వస్తున్నాయా పెద్దయినా?
ఎక్కడ అత్తలు అత్తలు మొత్తం బంద్ చేశారు.
ఎక్కడ వస్తున్నాయ్యా? చెరువు ఎండిపోయింది పో, మాది మా చెరువు ఎండిపోయింది పో.
చెరువు ఎండిపోయింది.
అంటే కాలం అయితే లేదు.
అయితలేదు, అయితలేదు,
అయితే
ఆయన ఉన్నప్పుడు డైలీ ఇచ్చేది, ఎప్పుడు ఎండలు కూడా చెప్పేది ఆయన.
అయితలేదు. డైలీ నీళ్ళు ఇప్పుడు ఈ టైం వచ్చి
కాదా? ఇప్పుడు ఇటు పొన్నం ప్రభాకర్ రెడ్డి ఎలక్షన్ అప్పుడే వచ్చిండు, ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా
మాకు
ఇంతవరకు రాలే.
రాలేదా?
ఎలిజిబుల్ లేదు, మాకు అస్సలే తెలియదు. పున్నం పాకలు ఇవ్వలు తెలియదు నాకు.
ఆ, ఆ.
వచ్చినప్పుడు మాట్లాడు,
ఎట్లా ఇట్లా అంటాడా? ఆ,
దువాలు కొట్టుకుని ఎగిరి
ఆ,
ఇట్టాడు వేరు కూడా ఎగిరేది, ఎగిరేది పొడివేది, పొడిచేది ఎగిరేది, కొట్టేటాడు ఎగిరాడు, వాడు ఎక్కడ కొడతాడు అని నేను అనుకుంటాను నా మనసులో.
ఆ, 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 ఆ.
అది కొట్టి పనిచేయడు, చేస్తాడు, పక్కా మగోడు వాడు, వాడు బరాబర్ మగోడు.
అంటే ఒర్రేటోడు పని చేయడు, సైలెంట్గా ఉంటాడు, చేస్తాడు. ఆ. అంటే ఇక్కడ వచ్చి ఏమన్నాడు?
నేను ఇది చేస్తా, ఈ రోడ్ చేస్తా, ఆ రోడ్ చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, నాకు నాకు నా కుటుంబము, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా ఇట్లా ఇట్లా.
ఆ, ఆ,
అయ్యో ఈ చెడు మొగల బాగా చూసిన అనుకుంటాను నేను.
ఆ.
నా అనుభవంలో నాకు 60 ఏళ్ళు ఉన్నాయి.
భూమి లేనోడు
పొన్నం ప్రభాకర్ రెడ్డి లెక్క, పొన్నం ప్రభాకర్ రెడ్డి లెక్క
కూడా పైసలు ఇస్తున్నాడు.
పున్న బాకర్ కంటే నా వయసు అయిన వయసు ఒకటే.
అంతేనా?
కాకపోతే ఆయన కొంచెం లడ్డుకుంటాడు, నేను పక్కకున్నా అంతే.
ఆ. కానీ జబర్దస్త్గా చెప్పిండు మీకు అయితే ఒప్పించిండు.
కాకపోతే గ్యారెంటీ కలర్ చెప్పిండు.
ఎట్లా అన్నాడు?
నేను కనుక దంతల బాట పోయిపోతే నేను మొగుడే కాదు, దామెర్ను సినిమా తీస్తా, దీన్ని ఏం చేస్తా అనుకుంటాను, సిటీ స్టైల్ చేస్తా అన్నాడు.
ఆ, ఆ.
నాది సిటీ స్టైలు, ఏదైనా సిటీ స్టైలు. ఈ రోజు గప్ప గప్ప
4,000 ముసలోళ్ళకు 4,000 4 వేలు 4 ఆతులు లేవు.
పొక్కల మాను పోసడానికి దిక్కులేదు, పొక్కల మాట పోసడానికి దిక్కులేదు. ఒడ్డు ఒత్తుకపోతుంది, ఒడ్డు లారీ వస్తుంది. హైదరాబాద్ నుంచి వస్తాయి లారీలు అయ్యా, హైదరాబాద్ నుంచి వస్తాయి, ఢిల్లీ నుంచి వస్తాయి కావచ్చు, కాకస నుంచి వస్తాయి కావచ్చు, ఏ నుంచి వస్తాయి. రింగ్ రోడ్డు విన్నాం మేము. కాజీపేట జంక్షన్ ఇది. మేము కాజీపేట జంక్షన్ పోవాలంటే ఇంచెల పోవాలి.
4 సార్లు పోతుంది కరెంటు కొద్దిగా సారకు.
ఆ. ఎప్పుడు ఇప్పుడా?
ఇప్పుడే విన్నావా?
ఆ. ఆ.
గంట గంట పోవుడే, గంట గంట పోవుడే, గంట సేపు వస్తే మళ్ళీ బంద్ అవుతుంది.
మరి 24 గంటలు ఉంటుంది ఉన్నదని చెప్పినావు కదా ఇందాక.
ఏ
కేసీఆర్ అప్పుడు ముచ్చట చెప్తాడు ఆయన.
ఆ?
కేసీఆర్ అప్పుడు,
కేసీఆర్ అప్పుడు ముచ్చట
ఆహా.
కేసీఆర్ అప్పుడు, ఇది అప్పుడు కాదు.
ఆ.
అబ్బో ఇంట్లో పోయి పందామంటే ఉడుకోపోతే సత్తాను నేను పోరగాళ్ళు.
ఆ. ఆ. అంటే అప్పుడు 24 గంటలు కరెంట్ ఉండే అని చెప్తున్నావా? ఆహా.
కేసీఆర్ ఉన్నప్పుడు 24 గంటలు ఉండే కరెంటు.
ఉండే ఇప్పుడు లేదా అంటాడు.
ఆ.
ఇప్పుడు ఉంటలేదు.
ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, ఉంటలేదు కరెంటు.
ఆ?
అయితే సారు చంద్రబాబు నాయుడు 7 ఏళ్ళు కాలమైంది.
ఆ. ఆ.
కాలం ఏంది, ఫుల్ వర్షాలు.
రాజశేఖర రెడ్డి ఎక్కినాక ఫుల్ వచ్చింది వర్షం.
ఆ వర్షం ఏంటంటే మరణం అయిపోయింది
రాజ్యం ఏలేటోడు మంచోడు కావాలి,
రా రా ఆ?
అంతే.
ఊరు ఊరు నాయకుడు మంచోడు కావాలి.
కాదు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా మంచిగా ఉండేనా?
ఏ కాలం బ్రహ్మాండం.
ఫుల్
ఆ?
మస్తు పరమాత్రుడే.
వాడు నంబర్ 1 మనిషి చంద్రబాబు గోవిందా.
చంద్రబాబు నాయుడు?
7 ఏళ్ళు కాలం ఏంది,
ఆ?
పిచ్చకుంటోడు, వాడు పిచ్చకుంటోడు.
ఆ. చంద్రబాబు నాయుడు ఎందుకనే?
7 ఏళ్ళు కాలం ఏంది.
అరే
అరే వాడు బద్మాసి రాజావాడు,
7 ఏళ్ళు కాలం పోతాదా?
ఆ?
7 ఏళ్ళు కాలం పోయిందా?
వాడు చేసిన పనేనా ఇది?
ఆ?
బొంబాయి పనుకు తిరిగినా మేము కాలం పోతే చంద్రబాబు హయాంలో అని బొంబాయి పోయినా
ఎప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో? అవునా? ఆ.
తాగుదాం నీళ్ళు బాయిల పని తెచ్చుకునేది నీళ్ళు.
బాయిల బండి కాదు, మా భార్య పిల్లలు బతకక బొంబాయి దెంకపోయినా నేను లేక
ఆ. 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 వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు?
ఏ మాస్
ఆ?
ఫుల్లు కాలం, ఫుల్లు కాలం అప్పుడు.
అంతేనా? ఆ. ఇప్పుడు జర్ర ఆగుర్రి మళ్ళీ నేను గెలుస్తా అంటాను చంద్రబాబు నాయుడు.
ఎవడు వాడికి ఇక్కడికి కావాలి ముఖం వెళ్ళి వీడికి ఎందుకు వస్తాడే?
ఆ?
కూడా.